గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు జిల్లాల అధ్యక్షులు వివిధ హోదాల్లో ఉంటుంటే సహచర నాయకులు కార్యకర్తలు తరలి వచ్చిన మా ఆడబిడ్డలు ప్రెస్ మిత్రులు అందరికీ నమస్కారం జై తెలంగాణ భారత్ మాతాకి కిషన్ రెడ్డి గారు వారు మాట్లాడింది ఉంది కాబట్టి ఇప్పటికే చాలాసేపు అవుతుంది మైలి వచ్చి కూర్చొని నేను ఒక ఐదు నిమిషాలు మాత్రమే మాట్లాడి వారి ఉపన్యాసం ఉంటుంది కాబట్టి రెండే రెండు హైదరాబాద్ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అడ్డాగా దేశంలో గుర్తింపు పొందింది రేపు జిహెచ్ఎంసీ పరిధిలో రాబోయే ఎన్నికల్లో జెండాలు వేరు కావచ్చు పార్టీలు వేరు కావచ్చు ఓటు మాత్రం మోడీ గారికి ఓటు మాత్రం బీజేపీకి అనేటువంటి స్థిర నిశ్చయానికి ఇప్పటికే ఎక్కడిపోయినా ఆ మాట వినబడతాం కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా ఐదు బృందాలుగా ఏర్పడి పదకొండు రోజుల పాటు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్ని చుట్టుముట్టి రావడం జరిగింది మేము అనుకున్నాం ఎర్రటి ఎండలు ఉన్నాయి మాకు రెస్పాన్స్ వస్తుందా లేదని చెప్పి మేము అనుకున్నాం కానీ మధ్యాహ్నం ఎర్రటి ఎండలో కూడా గ్రామాల నుంచి వెళ్ళి ప్రజలు తల్లి వచ్చి బిట ఏం ఫికర్ చేయక బిట మొన్నటి ఎన్నికల్లో మీకు సంపూర్ణంగా విజయాన్ని చేకూర్చలేకపోయినాం మా ఆశీర్వాదం పూర్తిగా మీకు దొరకలేకపోయింది దానికి కారణం ఒకటే కేసీఆర్ను బొంద పెట్టాలని కేసీఆర్ను ఓడగొట్టాలని నిశ్చయించుకొని మళ్ళా అటు ఇటు వేస్తేమని అయిద్దాం అని చెప్పి భావించుకొని ఒకే దిక్కు వేసి అక్కడ గెలిపించినాం బిడ్డ కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం మా ఓటు మోడీ గారికి అని చెప్పి చెప్పండి బిడ్డ అని చెప్తున్నారు వాళ్ళు ఇవాళ మనకంటే ఎక్కువ వాళ్ళు చెప్తున్నారు ఎన్నడూ కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు తెలిసిన సందర్భం లేదు కేంద్ర ప్రభుత్వం నేరుగా ప్రజల్ని పట్టించుకున్న సందర్భం లేదు నాకు తెలిసి కిషన్ రెడ్డి గారు కావచ్చు మేము కావచ్చు ఇరవై ఏళ్ళుగా మేము చూసినాం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు నేరుగా డబ్బులు ఇచ్చి స్కీములు అమలు చేసింది తప్ప కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి ప్రజల అభివృద్ధిని కాంక్షించిన సందర్భం ఎప్పుడు లేదు అది కేవలం ధైర్యం చేసి నా భారత ప్రజానికానికి కేంద్ర ప్రభుత్వ పరంగా ఆకలిని దుఃఖాన్ని అనుభవించిన బిడ్డగా పేదవలను ఆదుకోవాలని చెప్పి నేరుగా నేరుగా పథకాలు అందించి ప్రజానికల్లో విశ్వాసాన్ని నింపిన మహానీయుడు నరేంద్ర మోడీ గారిని చెప్పి విషయం మర్చిపోవద్దు మొన్న జీహెచ్ఎంసీ పరిధిలో ఎందుకేసినమ్మా బిఆర్ఎస్ పార్టీ కంటే బిడ్డ ఫ్లైఓవర్లు కట్టింది కదా బిడ్డ రోడ్లు కదా బిడ్డ అని వాళ్ళు చెప్తున్నప్పుడు ఓహో ఇంకా ఈ ఫ్లైఓవర్లు కట్టింది ఈ రోడ్లు వేసింది రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ అనుకున్నాడు తప్ప కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఎవరు భావించలేదు ఇవాళ మనం నిర్మాణం చేసుకుంటున్నది ఇవ ఈ ఫ్లైఓవర్ మొన్న ఓపెన్ చేసుకున్న మా ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ కావచ్చు రేపు కడుతున్నటువంటి కొంపల్లి ఫ్లైఓవర్ కావచ్చు హైదరాబాద్ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేకపోయినప్పటికీ కూడా మోడీ గారు రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పి నా హైదరాబాద్ గొప్ప నగరంగా ఎదగాలి నా తెలంగాణ గొప్ప రాష్ట్రంగా ఎదగాలని చెప్పి భావించి నరేంద్ర మోడీ గారు ఎన్నెన్ని పథకాలు ఇచ్చిండో ఎన్నెన్ని రకాల అభివృద్ధి నిధులు ఇచ్చిండో అవన్నీ కూడా కేంద్ర మంత్రి గారు వివరిస్తారు నేను దాని జోలికి పోల్సక్కర్లేదు కానీ నేను కరోనా వచ్చినప్పుడు ఆరోగ్య మంత్రిగా పనిచేసిన నాకు ఒకసారి మోడీ గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడే గౌరవం కలుసుకునేటువంటి భాగ్యం దక్కినప్పుడు నేను ప్రత్యక్షంగా వారి మాటలు చూసిన వారు చెప్తున్నటువంటి ధైర్యాన్ని చూసిన నేను ఆనాడు మీరు చూసిండు కరోనా వచ్చినప్పుడు లండన్లో ఉన్న ప్రధానమంత్రి కన్నీళ్లు పెట్టిండు ఇరాన్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్ కన్నీళ్లు పెట్టిండు చాలా మంది భావించిండు కరోనా వస్తే నూట నలభై కోట్ల ప్రజలున్నాయి ఈ దేశంలో బస్తీలలో మురికి కాలువల పక్క జీవనం కొనసాగించే ఆ పేదలను ఎవరాదుకోవాలి దేవుడే ఆదుకోవాలని చెప్పి చాలా మంది భావించారు కానీ నరేంద్ర మోడీ గారు కన్నీళ్లు పెట్టలే నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రతి నిత్యం టీవీలలో అందుబాటులో ఉండి దేశ ప్రజానికానికి ఇవాళ మందు లేకపోవచ్చు వ్యాక్సిన్ రాకపోవచ్చు ధైర్యం ధైర్యమనే మందిచ్చి దేశ ప్రజానికల్లో విశ్వాసం నింపి ధైర్యం కల్పించి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మంది మర్చిపోతుంది ఇవాళ మందులు ఇక్కడే కాదు తెలంగాణ ప్రాంతానికో దేశ ప్రజానికానికో కాదు అమెరికా లాంటి దేశ ప్రజానికానికి కూడా ఇక్కడి మందులు పంపించి ప్రజల్ని కాపాడినటువంటి దేశం ప్రజల్ని కాపాడిన నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం చాలా మంది మర్చిపోతున్నారు ఇవాళ వ్యాక్సిన్ అంటే జనరల్గా ఇట్లాంటి జరిగినప్పుడు రీసెర్చ్ రీసెర్చ్ డెవలప్మెంట్ అంతా కూడా అమెరికా వైపు చూస్తారు చైనా వైపు చూస్తారు కానీ ఈ దఫా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజానికాన్ని కాపాడుకోవాలి వాళ్ళ ప్రాణాలకు మనం పనంగా పెట్టాలని చెప్పి భావించి ప్రపంచానికే మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ తయారు చేయించి ప్రజానికానికి అందించినటువంటి దేశం కూడా భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు ఇవాళ ప్రపంచంలో అమెరికా చైనాతో పాటుగా పోటీ పడుతున్న దేశం కూడా మన భారతదేశాన్ని నిలబెట్టిండు అవన్నీ ఆ మోడీ గారి గొప్పతనం గురించి మోడీ గారి పనుల గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా సరిపోదు కాబట్టి ఇవాళ కిషన్ రెడ్డి గారి గురించి వాళ్ళ కార్యకర్తలు అప్పుడప్పుడు మాతో వచ్చి అంటారు అన్నా మాకు టైం దొరకత టైం దొరుకుతుంది చెప్పి వారు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏడు రాష్ట్రాలు ఏడు రాష్ట్రాలకు నరేంద్ర మోడీ గారు వాని ఏరుకొని కోరుకొని వాని ఇన్ఛార్జ్గా ఇచ్చిండ్రు అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వం అంటే కేవలం రోడ్లు వేయడమే కాదు ప్రభుత్వం అంటే కేవలం ఐదు కిలో బియ్యం మంచిదే కాదు ప్రభుత్వం అంటే కేవలం అభివృద్ధి మాత్రమే కాదు ప్రభుత్వం ప్రజల విశ్వాసాలని ప్రజల యొక్క ఆచార వ్యవహారాలని ప్రజల సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడని చెప్పి భావించి ఇవాళ వారికి ఈ దేశంలో భారత ప్రజల సంస్కృతిని సాంప్రదాయాన్ని విశ్వాసాలని కాపాడే బాధ్యత కూడా వారికే కట్టబెట్టిండి కాబట్టి వారి నాయకత్వంలోనే ఇవాళ నేను మొన్న మధ్యప్రదేశ్కి పోయినా అక్కడ దేవాలయం చూస్తే మురిసిపోయిన ఇవాళ మనం శక్తి పీఠంగా శక్తి పీఠంగా భావించడం ఇవాళ అస్సాం అస్సాం హెడ్ క్వార్టర్లో ఇలా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గొప్ప దేవాలయం ఏ దేశానికి ప్రపంచానికి కాపాడే శక్తి అని చెప్పి మనం భావిస్తావో అలాంటి శక్తి పీఠానికి కూడా ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేపు మన విశ్వాసాన్ని నిలప నిలిపెట్టే బాధ్యత కూడా కిషన్ రెడ్డి గారికి దక్కింది తెలంగాణలో తెలంగాణలో అనేక పురాతనమైనటువంటి కట్టడాలు మా వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి కావచ్చు వంద సంవత్సరాల క్రితం కట్టబడ్డ నా కాలే భవనం కావచ్చు ఇలాంటి అనేక గొప్ప గొప్ప కట్టడాలు ఆనవలను ఇవాళ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కొన్ని వేల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధి కోసం వారు చేస్తున్న పని ఇంత అంత కాదు ఇలా వారు ఆ రాష్ట్రాలు కావచ్చు కేంద్ర మంత్రిగా బాధ్యతలు కావచ్చు రాష్ట్ర అధ్యక్షులుగా వారి నాయకత్వంలో మొన్న ఎన్నికలకు పోతే భారతీయ జనతా పార్టీ సొంతంగా తన కాలను నిలబడి పద్నాలుగు పదిహేను శాతం ఓట్లు సాధించి ఒక సీటు ఉన్నటువంటి అసెంబ్లీలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిపించుకొని రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీని మాత్రమే అని చెప్పి ఇవాళ ఆ స్థాయికి తెచ్చినటువంటి నాయకుడు కిషన్ రెడ్డి గారు రేపు వారి నాయకత్వంలో పదిహేడు పార్లమెంట్ స్థానంలో పదిహేడు పార్లమెంట్ స్థానంలో రేపు మనం పోటీ చేయబోతున్నాం తప్పకుండా ఈ దఫా బిఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది మురికి కాలు వేసినట్ అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు గతంలో కేసీఆర్ మాట చెప్పినాడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా మళ్ళీ నలభై సీట్లు దాటే పరిస్థితి లేదు మళ్ళీ ఈ దేశానికి శ్రీరామ రక్ష దేశ అభివృద్ధి దేశ అభివృద్ధి దేశ భవిష్యత్తు దేశంలో రక్షణ ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి కాబట్టి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ తెలంగాణతో పాటుగా రేపు మనం ఓటు వేసేది భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు నరేంద్ర మోడీ గారికి కాబట్టి కార్యకర్తలు నాయకులు ఇవాళ ఇప్పటికే పదకొండు రోజులుగా మనం పల్లెలో తినడం ఎక్కడికి పోయినా కూడా గొప్ప ఆదరణ ఉంది కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా ఈ గడ్డ మీద ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ జెండా కమలంపు జెండా కోసం గొప్పగా పనిచేసి మీ సంపూర్ణ ఆశీర్వాదం ఏ అని చెప్పి కోరుకుంటూ శ్రద్ధుకున్నా జై తెలంగాణ జై తెలంగాణ భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం